ఒకటి. పన్నెండుగురు అపోస్తులలో యూదా స్థానాన్ని భర్తీ చేసింది ఎవరు? ఏ పేతురు, సి మత్తీయ, డి నతానియేలు. సి మత్తీయ. రెండు. యువకులు పాతిరి ఒక జంట, తేడా గంటలు మూడంట. మరియా యోసేపు, బి అననీయ సప్పీరా, సి అకుల ప్రిస్కిల్ల, డి జకరియా ఎలిజబెత్. బి అననీయ సప్పీరా. మూడు. యూదుల సన్హెడ్రిన్ సభ ద్వారా చంపబడ్డ యేసు శిష్యుడు? ఏ మత్తయి, బి యాకోబు, సి పౌలు, డి ఫిలిప్పు. ఏ మత్తయి. నాలుగు. దమస్కు దగ్గరలో గుడ్డివాడైంది ఎవరు? ఏ బర్నబా, బి యాకోబు, సి అననీయ, డి పౌలు. డి పౌలు. ఐదు. చిన్నపిల్లలతో ముచ్చటించిన పెద్ద మనిషి? ఏ గమలీయేలు, బి ఫిలిప్పు, సి యాకోబు, డి యేసు. డి యేసు. ఆరు. యేసు ప్రభువు శిష్యులలో మొదటి హతసాక్షి ఎవరు? ఏ పేతురు, బి ఫిలిప్పు, సి యాకోబు, డి తోమా. సి యాకోబు. ఏడు. యేసు వేటితో ఐదు వేల మందికి ఆహారం పెట్టాడు? ఏ రెండు రొట్టెలు రెండు చేపలు, బి ఐదు రొట్టెలు ఐదు చేపలు, సి రెండు రొట్టెలు ఐదు చేపలు, డి ఐదు రొట్టెలు రెండు చేపలు.
డి ఐదు రొట్టెలు రెండు చేపలు. హాయ్ ఫ్రెండ్స్, దయచేసి మన ఛానల్ను లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎనిమిది, యేసు ప్రభు ఎరగని వింతైన విషయం. ఏ నక్షత్రము, బి జక్కయ్య, సి జ్ఞానులు, డి శతాధిపతి. డి శతాధిపతి. తొమ్మిది, రష్యా ప్రాంతంలోని సిద్కియాలో పరిచర్య చేసిన యేసు శిష్యుడు. ఏ యాకోబు, బి మత్తయి, సి అంద్రేయ, డి నతానియేలు. సి అంద్రేయ. పది, జెబెదయి కుమారులు ఎవరు? ఏ యాకోబు ఫిలిప్పు, బి మత్తయి యోహాను, సి అంద్రేయ తోమా, డి యోహాను యాకోబు. డి యోహాను యాకోబు. పుట్టకముందే పేర్లు పెట్టబడ్డ పుణ్యపురుషులు. ఏ యోహాను యేసు, బి మత్తయి యోహాను, సి అంద్రేయ తోమా, డి యోహాను యాకోబు. ఏ యోహాను యేసు, బాప్తిసమిచ్చి యోహాను యేసు. పన్నెండు, సెరాఫిన్ అను దేవతకు వ్యతిరేకంగా మాట్లాడి హతసాక్షులైన వారు. యోహాను ఏ, బి మత్తయి, సి తోమా, డి మార్క్. D Mark. పదమూడు, యేసు పారద్రోలిన దయ్యాలు ప్రవేశించిన పందులు ఏమయ్యాయి? ఏ బావిలో పడ్డాయి, బి నదిలో పడ్డాయి, సి పొలంలో పడ్డాయి, డి సముద్రంలో పడ్డాయి. డి సముద్రంలో పడ్డాయి. పద్నాలుగు, సింహాసనం ఎక్కలేదు, పట్టాభిషేకము కానేలేదు, పుట్టి నుండి రాజుగా పిలువబడ్డాడు ఎవరు? హేరోదు ఏ, బి బాప్తిసమిచ్చు యోహాను, సి యేసుక్రీస్తు, డి యూదా.
సి యేసుక్రీస్తు. పదహైదు. ఇతరులకు సహాయం చేసే గుణం కలిగిన అపోస్తలుడు ఎవరు? ఏ నతానియేలు, బి అంద్రేయ, సి ఫిలిప్పు, డి పేతురు. సి ఫిలిప్పు.